Hi students and parents, welcome back to my channel. Josaa counselling ఈరోజు ఆఖరి రోజు 12వ తారీఖు అయితే వచ్చేసింది. మరి 12లోకి ఎంటర్ అయిపోయాం కాబట్టి మరి ఈరోజు ఆఖరి రోజు. మరి చూసినట్టయితే ఇక్కడ 12th చూశారు కదా, ట్యూస్డే ఆల్రెడీ చెప్పాను, మరి ఒకసారి చెప్తున్నా, ఎందుకంటే మన స్టూడెంట్స్ కొంతమంది మర్చిపోతారు, చెప్పి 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 మర్చిపోతారు కాబట్టి మరి మన ధర్మం కాబట్టి ఈ యొక్క లాస్ట్ డే కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఆల్రెడీ మనం వీడియోలు చేసాము, ఈరోజు ఆఖరి రోజు అని చెప్పాము. కాకపోతే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఒకసారి రిమైండ్ చేయాలని, రిమైండ్ చేయటం నా బాధ్యత అని చేస్తున్నాను. మరి candidate registration and choice filling for academic under JoSAA 2025 ends. JoSAA 2025 మొత్తానికి ఈరోజు క్లోజ్ అయిపోతుంది. ఎప్పుడు క్లోజ్ అవుతుంది? 5 గంటలకి. 5 గంటలకి క్లోజ్ అయిపోతుందమ్మా. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా మీరు ఇంకా ఏమైనా మోడిఫికేషన్, చిన్న చిన్న మోడిఫికేషన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీ ఆప్షన్స్ని ఇంక్రీజ్ చేసుకోండి. సపోజ్ 100 పెట్టారు, ఒక 50 యాడ్ చేసుకోండి, 150. సపోజ్ 200 పెట్టిన వాళ్ళు ఒక 250, 300 ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు ఒక 350. ఇట్లా ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీరు రేపు పొద్దున మీకు సీట్ వచ్చిన తర్వాత మీరేం చేస్తారు, ఫ్రీజ్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఫ్రీజ్ చేయాలంటే మీ దగ్గర డాటా ఉండాలి, గుర్తుపెట్టుకోండి, డేటా ఉండాలి. డేటా లేకుండా నేను ఫ్రీజ్ చేయాలంటే కుదరదు. సపోజ్ ఒక కాలేజీకి వెళ్ళాలనుకో, ఆ కాలేజీ మీరు పెట్టి ఉండాలి ఇంతకుముందు మీ యొక్క ఆప్షన్స్లో. సపోజ్ ఒక కాలేజ్, ఫర్ ఎగ్జాంపుల్ నేను జిఎఫ్టీలో నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సిఎస్సికి వెళ్ళాలి. నేను ఆప్షన్స్లో ఏంటంటే ఈ ఫ్రీజ్ పెట్టిన ఫ్లోట్ పెట్టినప్పుడు, ఈ ఫ్లోట్ ఆప్షన్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఫ్లోట్ ఆప్షన్ పెట్టినప్పుడు నేను Hyderabad central university 5 year integrated course CSC 5 year integrated కోర్స్కి వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్ళాలంటే మీరు 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్సు మీ ఆప్షన్స్లో ఉండాలి కదా. మరి 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్సు ఉండాలి కదా. దానికి సంబంధించిన ఈరోజు మరి ఎండ్ అవుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. ఈరోజు మొత్తము జోసా 2025 ముగింపమ్మ ప్రక్రియ జోసా 2025కి ఇక లైఫ్ టైం అయిపోయింది. లైఫ్ టైము ఎడిట్ చేసే ఆప్షను అయిపోయింది. ఇక మిగిలింది జోసా వాళ్ళదే పని అంతా, జోసా వాళ్ళదే, మన పని అయిపోయింది. Already we have done our side, we have done our side. 5 గంటలకి క్లోజ్ అయిపోతుంది. 5 గంటలకి క్లోజ్ అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు 5 గంటలంటే మరి వీడియో చేసేటానికి మరి మార్నింగ్ చేస్తున్నాం కాబట్టి మనకి మరి ఇంకా సపోజ్ 7 అంటే ఒక 10 అవర్స్, ఒక 10 అవర్స్ 9 అవర్స్ ఉంటుంది. మరి నేను వీడియో చేసే టైంకి 9 అవర్స్ ఉంటుంది. కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అవుతుంది. కౌంట్ డౌన్ కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి మంచి సీట్స్ రావాలని మరి గజిబిజి పడకుండా ఉన్న ఆప్షన్స్ తీసేయద్దు, ఆప్షన్స్ని పెంచుకోండి, కొంచెం ఆప్షన్స్ని యాడ్ చేసుకోండి. ఆప్షన్ యాడ్ చేసుకోవటం వల్ల మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది స్టూడెంట్స్ మరి సార్ నాకు ఒక సీట్ వస్తే కింద ఆప్షన్స్ అన్నీ పోతాయి. ఎందుకు పోతాయి? సపోజు మీకు 200 ఆప్షన్స్ పెట్టారు, మీకు సీట్ ఎక్కడొచ్చింది? సపోజు 170 దాకా సీట్ వచ్చింది, ఇక్కడ ట్రిగ్గర్ అయింది. ఇక్కడ ఈ 200 200 అనేది ఆ డేటా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ డేటా ఈ 200 ఆప్షన్స్ ఉంటాయి అక్కడ, కానీ మీకు 170లో సీట్ రావచ్చు. రేపు పొద్దున ఈ 200 ఆప్షన్ ఉండటం వల్ల ఏంటంటే ఫ్లోట్లోకి వెళ్తారు. ఫ్లోటు ఇదేం చేస్తుంది? ఇది మూవ్ అవుతుంది. ఒక 150లోకి మూవ్ అవ్వచ్చు, ఇది 180లోకి మూవ్ అవ్వచ్చు. ఇలా మూవ్మెంట్ ఉండటం అయితే జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు 5 గంటలకి జోసా చాప్టర్ క్లోజ్. ఇంకా మీరు మౌస్ పట్టుకోవడానికి వీలు లేదు. జస్ట్ మీకు ఒక అవకాశం 3, ఒకటి ఫ్రీజ్ అన్నా పెట్టాలి, మరి 2 ఫ్లోట్ అన్న పెట్టాలి, 3 స్లైడ్ అన్న పెట్టాలి. ఈ మూడింటికి మాత్రమే అవకాశం ఉంటుంది. మనకి రౌండ్ 1 రిజల్ట్స్ ఎప్పుడు వస్తున్నాయి? రౌండ్ 1 రిజల్ట్స్ 10 గంటలకి, శనివారము 14వ తారీఖు 10 గంటలకి అయితే రౌండ్ 1 రిజల్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి. శనివారము 14వ తారీఖు, జూన్ 14వ తారీఖున 10 గంటలకి. ఈరోజు 5 గంటలకైతే క్లోజ్ అయిపోతుంది. మనకి ఎటువంటి పరిస్థితులు ఏం పని లేదు. ఈ యొక్క మరి రౌండ్ 1 రిజల్ట్స్ వచ్చినప్పుడు మాత్రమే నేను వీడియో చేస్తాను. ఏం చేయాలి, రౌండ్ 1 రిజల్ట్స్ వచ్చినాయి, ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏమిటి అనేది వీడియో చేద్దాం వన్ బై వన్. ఎందుకంటే అన్నీ ఒకసారి చెప్తే మన స్టూడెంట్స్ కూడా తినలేకపోతున్నారు, దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి వన్ బై వన్ వద్దాం మనం. 12వ తారీఖు, ఈరోజు 12వ తారీఖు అయిపోతుంది కదా, 5 గంటలకు అయిపోతుంది. మళ్ళీ 14వ తారీఖుని దీని మీద మరి రౌండ్ 1 రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం వీడియో చేద్దాము. All the best student. Thank you, bye.